నమస్తే, welcome to Aadhan. Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనా పరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా సరే ఆయన పార్టీ అధ్యక్షుడిగా కరెక్ట్ నిర్ణయాలు తీసుకుంటారు, కరెక్ట్గా ఉంటాయి, కరెక్ట్గా తగిలేలా ఉంటాయి, కరెక్ట్ కొడతారని చెప్పేసి ఆయన అనుచర వర్గం, ఆయన కార్యకర్తలు, నాయకులు ప్రశంసిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆ యొక్క ప్రశంస కూడా మరికొద్ది రోజుల్లోనే కనుమరుగైపోయేటటువంటి ఆస్కారం అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పుడు ప్రకటించినటువంటి లిస్టులో కూడా చాలా మార్పులు రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయట. అందులో ప్రధానంగా మనం చూసినట్లయితే రెండు స్థానాలు చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. ఒకటి గుంటూరు పార్లమెంటు, రెండు Anakapalli parliament. So Guntur parliament గురించి అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం కాబట్టి anakapalle parliament గురించి ఈరోజు క్లుప్తంగా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి యొక్క స్ట్రాటజీ ఏంటి, మార్పులు చేర్పులు చేయాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చాయి, ఒక విధంగా anakapalleలో YSR Congress party hands up, మేము చేతులు ఎత్తేసాం అనేటువంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయనేది చాలా క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. anakapalleలో బూడి ముత్యాల నాయుడిని అక్కడ అభ్యర్థిగా ప్రకటించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. సో ఈ నేపథ్యంలోనే బూడి ముత్యాల నాయుడు ఎవరు? మాడుగుల anakapalle parliament స్థానంలో ఉన్నటువంటి మాడుగుల శాసనసభ్యుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి అన్నమాట. సో ఈయన మాడుగులకి మాత్రమే తెలిసినటువంటి ఫేస్. పార్లమెంటుకి పంపించి anakapalle parliament అభ్యర్థిగా పెట్టేసి ఈయన్ని 7 నియోజకవర్గాల్లో చూపించేసి ఈయన ద్వారా ఆ సీటును కైవసం చేసుకునేటటువంటి పరిస్థితి ఉందా అంటే నిర్ద్వందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తున్నాయి, లేదు గాక లేదు అని చెప్పేసి. అందుకనే 175 స్థానాలు, ఇటు 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఒకేసారి లిస్టు రిలీజ్ చేసినా ఈ ఒక్క anakapalle స్థానంలో మాత్రం అభ్యర్థి ఎవరనేది ముందుగానే పెట్టకుండా అవతల పక్క కూటమి నుంచి ఎవరు దిగుతారో చూసుకొని మరీ పెడదామనేటటువంటి ఉద్దేశంతో వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక్కడ సీఎం రమేష్ని బరిలోకి దించగానే కూటమి తరపున ఈయన్ని ఇక్కడ బూడి ముత్యాల నాయుడిని రంగంలోకి దింపేశారంట. అంటే ఆల్రెడీ లిస్ట్లో మాడుగుల పేరు అనౌన్స్ చేశారు చాలా క్లియర్గా. మాడుగుల శాసనసభ్యుడిగా ఈసారి కూడా బూడి ముత్యాల నాయుడికి అవకాశం కల్పిస్తున్నాం అని చెప్పేసి లిస్ట్లో పేరు పెట్టి మరీ anakapalle స్థానాన్ని మాత్రం ఖాళీ పెట్టి మరీ రిలీజ్ చేసినటువంటి నేపథ్యంలో సీఎం రమేష్ని రంగప్రవేశం చేసిన తర్వాత, సీఎం రమేష్ని దించిన తర్వాత ఒక్కసారిగా పరిస్థితుల పరిణామాలు anakapalleలో మారిపోయాయి. ఏరికోరి బూడి ముత్యాల నాయుడిని అక్కడ రంగంలోకి దింపి ఎంపీ అభ్యర్థిగా, మాడుగులకు మాత్రం ఆయన కుమార్తె ఈర్లి అనురాధన అయితే రంగంలోకి దింపేయడం జరిగింది. ఇప్పుడు సమస్య అంతా ఇక్కడే వస్తుంది. ఈయనకు కుమార్తె మాత్రమే కాదు, ఒక కుమారుడు కూడా ఉన్నాడు.
అదేంటి చంద్రబాబు నాయుడు పక్కన ఉన్నటువంటి వ్యక్తి కుమారుడు ఎలా అవుతాడని చెప్పేసి చాలామంది డౌట్ పడవచ్చు. ఎందుకంటే బూడి ముత్యాల నాయుడికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. ఇంకా మిగతా విషయాలన్నీ కాసేపు అప్రస్తుతం. ఎందుకంటే ఆయనకి రెండు పెళ్ళిళ్ళు అవటం, మొదటి భార్య కుమారుడు అవటం, రెండో భార్య సంబంధించినటువంటి సంతానం కూతురు కావటం, ఇవన్నీ కొంత అప్రస్తుతం మనకి. అవి పర్సనల్ విషయాలు, ఫ్యామిలీ విషయాలు. సో మొదటి నుంచి తనకు ప్రయారిటీ లేదనేటటువంటి ఒక మనస్తాపంతో కుమారుడు ఉన్నాడు. ఈయన అనేక సందర్భాల్లో అసంతృప్తి స్వరాన్ని కూడా వినిపించాడు. ఆ నేపథ్యంలో ఇప్పుడు ఎన్నికల తరుణంలో కొంచెం గట్టిగా పనిచేయడం కూడా ప్రారంభించాడు. నాకే మా నాన్న మాడుగులు సీట్ ఇస్తాడేమో, ఆయన ఎలాగో అనకాపల్లికి వెళ్ళిపోతున్నాడు కదా అని చెప్పేసి భావించాడు. అలా కాకుండా కుమార్తెకు సీట్ ఇచ్చేసరికల్లా కుమారుడు కొంత అసంతృప్తికి గురై అక్కడ సొంతంగా ర్యాలీలు చేయటం, తిరుగుబాటు బావుట ఎగరవేయటం కూడా జరిగిపోయింది. ఇది పాత ఫోటో అనమాట. మొదటి నుంచి అసంతృప్తి ఉన్న తెలుగుదేశం పార్టీ అనే దగ్గరకు తీసుకోపోవడంతో కొంత దూరం పాటిస్తూనే ఉన్నారు. వెడదామా వద్దా, వెడదామా వద్దా అనే డైలమాలోనే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కూడా ఎక్కడ తేల్చలేదు, రా వచ్చేయ్ నీకు సీట్ ఇస్తామని చెప్పేసి. సో ఆ నేపథ్యంలోనే ఒక పక్క కుమారుడితో తంట, మరోపక్క కుమార్తెను బరిలోకి దించినా సరే మాడుగుల స్థానం నుంచి అక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ ఆదరణ కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ఒకవేళ ముత్యాల నాయుడు దిగితే పరిస్థితి వేరేలా ఉండేదేమో, కుమార్తెను బరిలోకి దింపేసరికల్లా పూర్తి స్థాయిలో అక్కడ కార్యకర్తలు కూడా ఆదరణ చూపిస్తున్నటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఇక అన్నిటికన్నా మాస్టర్ స్ట్రోక్ ఏంటంటే అసలు ముత్యాల నాయుడిని anakapalli parliament స్థానానికి మీరు ఎలా బరిలో దించుతారు, ఎంతకన్నా బెటర్ క్యాండిడేట్ దొరకలేదా అని చెప్పేసి ఇప్పుడు అనకాపల్లిలోనే కొంతవరకు అసంతృప్తి వ్యక్తం అవుతున్న పరిస్థితి అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక cm ramesh రంగప్రవేశం తర్వాత ఆయన వరుస పెట్టి సమావేశాలు, ఒక పక్క జనసేనని, మరో పక్క bjpని, ఇంకో పక్క తెలుగుదేశాన్ని కలుపుకుంటూ వెళ్ళిపోవటం, అందరితోటి సభలు సమావేశాలు ఇదిగా ఇలా సింగిల్గా ఆయన సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకోవటం, కార్యకర్తలను కూర్చోబెట్టుకోవటం, నాయకులను కూర్చోబెట్టుకోవటం, కోఆర్డినేట్ చేసుకోవటం, వచ్చిన దగ్గర నుంచి ఇలా రాత్రనక పగలనక ప్రచారంలో తలమునకలైపోయి ఉండటం, వీధి వీధి గడప గడప మ్యాక్సిమం తిరుగుతూ ఉండటం, మరోపక్క తెలుగుదేశం సీనియర్ నేతలతోనూ జనసేన నేతలతోనూ bjp నేతలతో అందరితోనూ కోఆర్డినేట్ చేసుకుంటూ ఒకే వేదిక మీద వాళ్ళందరికీ తెచ్చుకుంటూ చిన్న చిన్న అసంతృప్తులు ఏమన్నా ఉంటే, ద్వితీయ స్థాయి తృతీయ శ్రేణి నాయకత్వ గణంలో ఏమన్నా చిన్న చిన్న అలకలు ఉంటే వాటిని కూడా తీరుస్తూ ప్రతిరోజు సాయంత్రం ఇదే పని. ఆయన ఎక్కడ సమస్య ఉంది ఏంటి అని చెప్పేసి క్లియర్గా అక్కడ కూర్చొని సార్ట్అవుట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మా టీం కూడా ఆల్రెడీ అనకాపల్లిలో రంగంలోకి దిగింది కాబట్టి మాకు ఏ రోజుకు ఆ రోజు ఇన్ఫర్మేషన్ కూడా పక్కాగా వస్తూ ఉంది. ఆ నేపథ్యంలోనే ఇక మన పప్పులు ఉడకవు అనేటటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో బూడి ముత్యాల నాయుడు కూడా పెద్దగా ప్రచారానికి వెళ్ళట్లేదని, కార్యకర్తలతో కలవట్లేదని, 7 నియోజకవర్గాల్లో తిరగాల్సినటువంటి వ్యక్తి ఏదో మొక్కుబడిగా అక్కడ కాసేపు అక్కడ కాసేపు అన్నట్లుగా వ్యవహరిస్తున్నాడని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున కంప్లైంట్లు వెళ్ళిపోయాయి. ఈ సీటులో ఇంకా మనం ముత్యాల నాయుడినే కంటిన్యూ చేసినట్లయితే మనకి ఇబ్బందికర పరిస్థితులు తప్పు అని చెప్పేసి రిపోర్ట్ ఐప్యాక్ ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ వెళ్ళిపోయిందట.
ఇక ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ముత్యాల నాయుడినే తీసుకెళ్లి మాడుగుల్లో పడేసి కొత్త అభ్యర్థి గవర సామాజిక వర్గం దగ్గర నుంచి ఒక అభ్యర్థిని మనం గట్టి అభ్యర్థిని తెచ్చుకుందాం, ఆర్థికంగా కానీ సామాజిక పరంగా కొంత రమేష్ని ఢీకొట్టగలిగేటటువంటి స్థితిలో ఉన్న అభ్యర్థి కోసం వేట మొదలెట్టారట. ఇది తెలుసుకున్నటువంటి నేపథ్యంలో ముత్యాల నాయుడు వర్గం కూడా కొంత అప్రమత్తం అయింది. మనం గెలిచినా గెలవపోయినా ఒక పక్క పక్కన పెట్టినట్లయితే మరి ఏరికోరి మరీ తన సొంత నియోజకవర్గంలో కూతుర్ని ఈసారి రంగంలో దింపారు, కూతురికి టికెట్ ఇచ్చారు. ఒకవేళ కాదు కూడదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తనను తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి కూతురును కూడా వద్దంటే అప్పుడు కూతురు కూడా అన్యాయం అయిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో అసలు cm ramesh మీద లేనిపోనివి సృష్టించే ప్రయత్నం, కొంత రివర్స్ అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. తాజాగా cm ramesh సొంత తమ్ముడు, సొంత సోదరుడే తాగి కారు నడిపి అనకాపల్లిలో యాక్సిడెంట్ చేశాడని, యాక్సిడెంట్కు గురైనటువంటి బాధితులు అక్కడ విషమ పరిస్థితుల్లో ఉన్నారని, డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారని చెప్పేసి ఒక ప్రాపగాండా క్రియేట్ చేయడం జరిగింది. దీని మీద నిజ నిర్ధారణ కోసం చెప్పేసి మేము స్థానికంగా ఉన్నటువంటి మా టీమును సంప్రదించగా వాళ్ళు క్లియర్గా ఇక్కడ రెబెకా, మా ప్రతినిధి రెబెకా అక్కడ అనకాపల్లిలోనే గత కొంతకాలంగా అనకాపల్లి ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, ఆ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో ప్రజాభిప్రాయ సేకరణ కోసం అక్కడ ఈ టీం తిరుగుతోంది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అక్కడ హాస్పిటల్ ఏదైతే ఉషా హాస్పిటల్ ఉందో ఈ హాస్పిటల్లోనే చేర్చి ట్రీట్మెంట్ చేస్తున్నారని చెప్పేసి ఒక ప్రాపగాండా సృష్టించిన నేపథ్యంలో నిజంగా యాక్సిడెంట్ జరిగిందా, బాధితుడు విషమ పరిస్థితుల్లో ఉన్నారా లేదని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఆ నేపథ్యంలో మా ప్రతినిధి కూడా అక్కడికి వెళ్ళినప్పుడు విస్తుగొలిపే నిజాలైతే వెలుగు చూసాం. ఒకసారి తను ఏం చెప్తుందో మనం వినే ప్రయత్నం చేద్దాం.
నమస్తే, నేను రెబ్కా. అయితే నిన్న 9th April cm ramesh వాళ్ళ బ్రదర్ అయితే తాగేసి యాక్సిడెంట్ చేశారు ఒక పర్సన్ని. సో ఆ పర్సన్ ఇప్పుడు చాలా సీరియస్గా ఉన్నారు. తనని ఉషా ప్రైమ్ హాస్పిటల్ అయితే అడ్మిట్ చేశారు అని చెప్పేసి ఒక న్యూస్ అయితే బయటికి వచ్చింది. దాన్ని బట్టే మేము నిజమా కాదా, నిజంగా అడ్మిట్ అయ్యారా లేదా అని చెప్పేసి తెలుసుకుందామని ఉషా హాస్పిటల్కి అయితే వచ్చేసాము. లోపల డాక్టర్స్ ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడడం కూడా జరిగింది. వాళ్ళు చెప్తాను అని చెప్పారు. మరి ఇది నిజమా కాదా వెళ్ళి వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి.
సో ఈ హాస్పిటల్లోనే, ఈ ఉషా ప్రైమ్ అనేటటువంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోనే యాక్సిడెంట్ జరిగిన బాధితుల్ని చేర్చారని చెప్పేసి ఒక ప్రాపగాండా సృష్టించారు. అది నిజమా కాదా అని తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు లోపలికి వెళ్ళి డాక్టర్తో కూడా మాట్లాడటం జరిగింది. డాక్టర్తో మాట్లాడినప్పుడు ఆ డాక్టర్ గారు ఏం చెప్పారో చూద్దాం ఒకసారి.
ఇప్పుడు ఐసీయూలో ఉన్నారు అని చెప్పేసి మాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ మీకేమైనా తెలిసిందా?
చాలా ఆశ్చర్యంగా ఉంది. యాక్చువల్లీ మా హాస్పిటల్ ఒక major trauma centre. So multiple patients అన్నది వస్తూ ఉంటారు ట్రామాతోను. కానీ cm ramesh గారు కానీ cm ramesh గారు తాలూకు ఎవరన్నా కానీ ఇలాగ యాక్సిడెంట్ చేశారు, గుద్దేశారు అన్న అలిగేషన్ తో మాత్రం నిన్న సాయంకాలం కానీ ఇవాళ పొద్దున కానీ ఏ పేషెంట్ కూడా అలాగా వస్తాం జరగలేదు, అడ్మిట్ అవుతాం అసలు జరగలేదు. సో ఇది అంటే ఫాల్స్ న్యూస్ అని నేను అనుకుంటున్నాను. మా హాస్పిటల్లో అయితే ఆ అలిగేషన్తో ఏ పేషెంట్ కూడా వస్తాం కానీ అడ్మిట్ అవుతాం కానీ జరగలేదు నిన్న కానీ ఇవాళ కానీ.
సార్, ఎవరైనా పోలీస్ వాళ్ళు రావడం కానీ ఏమైనా జరిగిందా ఈ కేసు పరంగా?
లేదండి, ఎవరో పోలీసు వాళ్ళు కానీ లేకపోతే వేరే వాళ్ళు ఎవరో కూడా రాలేదు. ఈవెన్ ఇది ఓన్లీ మాకు సోషల్ మీడియాలో ఫాల్స్ న్యూస్ గా పబ్లిసైజ్ అవుతుంది. ఇది ముమ్మాటికి కరెక్ట్ కాదు.
సో చూశారు కదా, అసలు అలాంటి కేసే మాకు రాలేదు, అలా ఎవరూ వచ్చి జాయిన్ కాలేదు అని చెప్పేసి డాక్టర్ చాలా క్లియర్గా చెప్తున్నారు. పోలీసులు రాలేదు, అక్కడ కేసులు నమోదు కాలేదు, అసలు ఇలాంటివి ఏవీ జరగలేదు. కేవలం ఒక ప్రాపకాండా చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఇలాంటి ఫేక్ వార్తలు వస్తున్నాయి తప్ప మా హాస్పిటల్లో చేరినట్టుగా, మా హాస్పిటల్లో జాయిన్ అయినట్టుగా కొన్ని ఫేక్ వార్తలు వస్తున్నాయి తప్ప అసలు అలాంటి సంఘటన ఏది జరగలేదని చెప్పేసి డాక్టర్ కూడా క్లియర్గా చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు ముత్యాల నాయుడు వర్గం ఎంత అభద్రతా భావంతో ఉంది అనేటటువంటి అంశాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. చాలా క్లియర్గా తెలుస్తోంది. ఒక పక్క cm ramesh ప్రచార కార్యక్రమాలు చేసుకుంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన, ఆయన కుటుంబ సభ్యులు కూడా ప్రచారంలో తలమునకలైతూ మీటింగులు పెట్టుకుంటూ అలయన్స్ పార్ట్నర్లతోటి కలిసి వేదికలు పంచుకుంటూ ద్వితీయ శ్రేణి నాయకత్వం, తృతీయ శ్రేణి నాయకత్వం ఏమైనా చిన్న చిన్న గొడవలున్నా సర్దుబాట్లు చేయాల్సి వచ్చినా సరే వాటిని ఆ సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ఆయన దూసుకుంటూ వెళ్ళిపోతున్న స్థితిలో అసలు ముత్యాల నాయుడు అయితే అక్కడ క్లియర్గా కనిపించట్లేదు, ప్రచారానికి కూడా సరిగ్గా రానటువంటి పరిస్థితి. అలాంటి నేపథ్యంలో ఈయన్ని గుర్తుపట్టడమే కష్టం. ఇక మరి ఈయనకు ఓటు వేయటం, ఓటు వేసి ఎంపీగా గెలిపించడం అనేది దాదాపుగా అసాధ్యం అనేటటువంటి నివేదికలు ఇప్పుడు వస్తున్నటువంటి తరుణంలో ఒక పక్క ఇంటి పోరు, మరో పక్క పర్ఫార్మెన్స్ వీక్గా ఉందని చెప్పేసి నివేదికలు వస్తున్న తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునరాలోచనలో పడి ఇప్పుడు ఈ స్థానంలో మార్పు అనివార్యం అని చెప్పేసి అయితే సంకేతాలు ఇస్తున్నారట. సో గవర సామాజిక వర్గం నుంచి ఒక బలమైనటువంటి నేతని, రమేష్ని ఢీకొట్టగలిగిన నేతని వెతిక పట్టుకునేటటువంటి పనిలో అయితే ఉన్నారట. సో రేపో మాపో దీనికి సంబంధించినటువంటి కీలకమైన ప్రకటన రాబోతోంది. బూడి ముత్యాల నాయుడిని ఇక్కడి నుంచి తప్పించబోతున్నారు. కుదిరితే ఈయన్ని మాడుగులకు పంపిస్తారని చెప్పేసి అయితే తెలుస్తోంది. మరి మాడుగుల్లో కూడా సొంత కూతురే ఉంది కాబట్టి ఈయన కాంప్రమైజ్ అయిపోయి పోనీ నాకు లేకపోయినా పర్వాలేదు, మా అమ్మాయికి సీటు ఉంటే చాలు అనేటటువంటి కాంప్రమైజ్ ధోరణిలో ఉంటారా, మరో రకమైనటువంటి పరిష్కార మార్గం వెతుక్కుంటారనేది అయితే ఖచ్చితంగా వేచి చూడాల్సినటువంటి అంశం. సో నేను ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తాను, anakapalleలో వైసీపీ హ్యాండ్సప్ అనేసింది, అభ్యర్థి మార్పు అనేది తథ్యం అనేటటువంటి రిపోర్ట్ అయితే అందుతోంది. ఇక ఈ ప్రచారాలు అవన్నీ దాన్ని కప్పిపుచ్చుకునేందుకు చేసేటటువంటి జిమ్మిక్కులు, మ్యాజిక్లు అని చెప్పేసి క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు.